శ్రీధర్ బాబుకు చెక్ పెట్టి Congress అధిష్టానం సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు Congress అధిష్టానానికి అత్యంత సన్నిహితుడు. ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి అసెంబ్లీలో అడుగుపెట్టిన యువ ఎమ్మెల్యే. ఆయన తెలంగాణ రెండో విడత మంత్రివర్గ రేసులో నేనున్నానంటూ దూసుకొచ్చాడట. Congress పక్ష నేత కోటా కింద తనకు మంత్రి పదవి ఖాయమంటూ ముందు వరుసలో నిలిచారట. తెలంగాణ IT cell కన్వీనర్గా ఉన్న మదన్ మోహన్ రావు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ కోసం తన IT cell టీంని వినియోగించారు. పార్లమెంటు ఎన్నికల్లో తన టీంతో కలిసి ఢిల్లీలో ప్రత్యేక క్యాంపెయిన్ నిర్వహించి రాహుల్ కు మదన్ మరింత దగ్గరయ్యారనే టాక్ కూడా వినిపిస్తోంది. రాహుల్ గాంధీతో మదన్ మోహన్ రావుకు IT cell ద్వారా మరింత సన్నిహిత సంబంధం పెరగటం ప్లస్ పాయింట్ గా మారింది. రాబోయే మంత్రివర్గ విస్తరణలో రాహుల్ గాంధీ కోటా కింద మదన్ మోహన్ రావుకు ఇవ్వాలని ప్రతిపాదన రావడంతో రేవంత్ ఎటూ తేల్చుకోలేకపోతున్నారట. దీంతో మంత్రి పదవి కోసం సీఎం రేవంత్ రెడ్డిపై తీవ్రంగా ఒత్తిడి చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. అయితే Congress జాతీయ నేత రాహుల్ గాంధీ ఎమ్మెల్యే మదన్ కు మద్దతిస్తుండటం నిజామాబాద్ జిల్లాలో ఓ సీనియర్ కి మైనస్ అయ్యే అవకాశం కనిపిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. నిజామాబాద్ జిల్లా నుంచి సుదర్శన్ రెడ్డి మంత్రి అవుతారని అనుకుంటున్న నేపథ్యంలో ఢిల్లీ పెద్దలు మాత్రం మార్పులు చేస్తూ రేవంత్ కు సిఫార్సులు చేయటం పార్టీలో ఎటు తేల్చుకోలేకపోతున్న పరిస్థితి నెలకొందట. అటు Congress లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ ద్వారా, ఇటు ఇతర పెద్దల ద్వారా ఇప్పటికే మదన్ మోహన్ రావు రేవంత్ పై మంత్రి పదవి కోసం ఒత్తిడి తెస్తున్న కారణంగానే విస్తరణ వాయిదా పడిందన్న టాక్ కూడా మరోవైపు వినిపిస్తోంది. ఇప్పటికే వెలమ సామాజిక వర్గానికి చెందిన జూపల్లి కృష్ణారావు రేసులో ఉండగా రెండవ వ్యక్తిగా మదన్ మోహన్ రావు పేరు తెరపైకి వచ్చింది. రాహుల్ సిఫార్సులను అమలు పరచాలా లేదా అన్నది రేవంత్ రెడ్డిపై మెడపై కత్తి పెట్టిన పరిస్థితి కనిపిస్తోందట. మదన్ మోహన్ రావు రెండు వేల పద్నాలుగు పార్లమెంటు ఎన్నికల్లో జహీరాబాద్ టీడీపీ అభ్యర్థిగా, రెండు వేల పంతొమ్మిదిలో Congress అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓట్లతో ఓడిపోయారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఎల్లారెడ్డి అసెంబ్లీ నుంచి పోటీ చేసి బీఆర్ఎస్ అభ్యర్థి జె సురేందర్ రెడ్డిపై విజయం సాధించి అసెంబ్లీలో అడుగుపెట్టారు. దీంతో మదన్ కు మంత్రి పదవి ఇస్తే IT శాఖ ఇచ్చే ఛాన్స్ ఉందని అంటున్నారు.